ఓం శ్రీ mahaswamiయే నమః. ఒకసారి mahaswami వారి వద్దకు దైవంపై భక్తి కలిగినటువంటి ఒక పేదవారు స్వామివారి వద్దకు రావటం జరిగింది. mahaswami వారు వారికి కావలసినటువంటి అన్ని విషయాల్ని అడిగి వారికి కావలసిన విధంగా అన్నీ సమకూర్చి స్వామివారు ఆశీర్వదించారు. ఇంకేదైనా సందేహం ఉందా అని అడిగారు అతన్ని. అప్పుడు ఆ భక్తుడు mahaswami వారిని, ఈ లోకంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా వారి దైవానికి పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదా, అనేక రకాలైనటువంటి పూలు, అనేక రకాలైనటువంటి పండ్లు, నైవేద్యాలు, అలంకరణలు ఇవన్నీ చేసి పూజా కార్యక్రమాలు చేయిస్తూ ఉంటారు కదా తండ్రి. అదేవిధంగా అతి శక్తివంతమైనటువంటి హోమాలు, యాగాలు వారికి అనుకూలంగా ఏ పని అయితే కావాలో వారింట్లో శుభం కలగటానికి, వారు అనుకున్నటువంటిది నెరవేర్చుకోవడానికి ఎన్నో రకాలుగా హోమాలు చేయిస్తూ ఉంటారు, యాగాలు కూడా చేపిస్తూ ఉంటారు కదా periyava. మరి అవన్నీ చేయించలేని స్తోమత లేనటువంటి నాలాంటి భక్తులు మరి వాటి ద్వారా ఆ హోమాలు యాగాలు చేసేటటువంటి అంతటి ఫలితం మాకు ఏ విధంగా లభిస్తుంది periyava? మేము అవి మా జీవితకాలంలో ఎప్పుడూ చేయించలేము కదా, మరి అంతటి భాగ్యం మాకు ఏ విధంగా లభిస్తుంది తండ్రి, మాకు సెలవివ్వగలరు అని చెప్పి mahaswami వారిని వేడుకున్నాడు. అప్పుడు ఆ చుట్టూ ఉన్నటువంటి అక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా ఆ పక్కనే స్వామివారికి సేవ చేసేటటువంటి ఆ సేవకులు, వేద పండితులు అందరూ కూడా ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉన్నారట. అంటే ఇంతవరకు ఎవ్వరూ అడగనటువంటి, ఎవరికీ రానటువంటి గొప్ప సందేహం అది అని అందరూ mahaswami వారు ఏం చెప్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు mahaswami వారు తన హృదయంపై చేయి పెట్టుకొని కళ్ళు మూసుకొని ధ్యానంలోకి వెళ్ళారట. స్వామివారు రెండు నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి, ఉదయిస్తున్నటువంటి సూర్యుడు నీ ఇంట్లో వెలుగుతున్నటువంటి దీపాన్ని చూడగలగాలి. ఉదయిస్తున్నటువంటి సూర్యుడు నీ ఇంట్లో వెలుగుతున్నటువంటి దీపాన్ని చూడాలి. ప్రతిరోజు కూడా ఒక నియమంగా సూర్యోదయానికి ముందే నీ ఇంట్లో దీపం పెట్టగలిగి ఆ దీపపు కాంతిని ఈ ప్రపంచానికి ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ సూర్యభగవానుని యొక్క ఆ దివ్య తేజస్సు నీ ఇంట్లో వెలుగుతున్నటువంటి ఆ దీపపు దివ్య జ్యోతికి ఆ రెండూ కూడా మమేకమై అనుసంధానమైనప్పుడు అత్యంత శక్తివంతమైనటువంటి ఆ దైవిక శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తి నీ ఇంట్లో ఏర్పడినటువంటి ఆ దైవిక శక్తి కొన్ని వందల హోమాల యొక్క ఫలితంతో సమానం. అంతేకాదు, ఒక దీక్షగా నలభై ఐదు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ కనీసం తొమ్మిది రోజుల పాటు నీ ఒక దీక్షను పూని ఒక నియమంగా నీ ఇంట్లో అఖండ దీపాన్ని వెలిగించగలిగితే ఆ అఖండ దీపం యొక్క ఆ జ్యోతి యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ అనంతమైనటువంటి ఆ దివ్య శక్తి కొన్ని వందల యాగాలు చేస్తే వచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉందో, ఆ శక్తి ఏదైతే ఉందో అది నీ ఇంట్లో నీవు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ అఖండ జ్యోతి ద్వారా, ఆ అఖండ దీపం ద్వారా నీకు లభిస్తుంది అనేది సత్యం. అప్పుడు నీ ఇల్లంతా కూడా ఒక శక్తి వలయంగా మారుతుంది. ఇదే జీవునికి పరమాత్మకు ఉన్నటువంటి అనుసంధానం. పూజ అంటే కేవలం ఘనంగా అలంకరించటం, ఎన్నో రకాల ప్రసాదాలు నైవేద్యాలు సమర్పించడమే కాదు, తన మనసును అర్పితం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఎన్నో రకాల పూజా కార్యక్రమాలు చూసే ఉంటారు కదా. మీరు ఇప్పటి వరకు చూసినటువంటి ఆ పూజా కార్యక్రమాల్లో జరిగేటటువంటి ఆ ప్రక్రియ ఏదైతే ఉందో వాటి ద్వారా మీరు తెలుసుకున్నటువంటి, మీరు గ్రహించినటువంటి విషయం ఏమిటి అని mahaswami వారు అక్కడ ఉన్న వారందరినీ కూడా ప్రశ్నించారు. అందరూ మౌనంగా ఉండిపోయారు. అప్పుడు mahaswami వారు, పూజలో మనం ఏం చేస్తాం? మన ఇష్టదైవాన్ని ముందుగా ప్రేమతో ఆహ్వానించుకుంటాం. ఆ దేవతకు కూర్చోమని ఆసనాన్ని ఏర్పాటు చేసుకుంటాం, వస్త్రం సమర్పించుకుంటాం, నైవేద్యం పెడతాం, ప్రణామం చేసుకొని ఆశీర్వాదం తీసుకుంటాం. ఇదే కదా పూజ అంటే. ఇదే పనిని మనం ఒక మానవత్వం కలిగినటువంటి ఒక మనిషిగా మన ఇంటికి ఒక అతిథిని ఆహ్వానించుకొని ఇవన్నీ కూడా నీవు నీ ఇంటికి వచ్చినటువంటి ఈ అతిథి యొక్క సేవ ఏదైతే ఉందో ఇదే పూజలో ఉన్నటువంటి మానవత్వం కలిగినటువంటి ఒక మనిషి యొక్క నిజమైనటువంటి పూజ. బాధలో ఉన్నవారికి వారి బాధల్ని తీర్చగలగాలి, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలి. ఇవన్నీ కూడా ఆ దైవం చేస్తుంది. దైవం మానుష రూపేణ అన్న విధంగా ఆ దైవాన్ని పూజించే ప్రతి మనిషి కూడా తన తోటి వారికి ఈ విధంగా సహాయపడగలిగితే ఇదే నిజమైనటువంటి పూజ. ఆత్మ సమర్పణ చేస్తూ, నీ ఆత్మ నివేదన చేస్తూ నీ దైవాన్ని ప్రతిక్షణం నీ మనసులో ఉంచుకోగలిగితే, ఆ దైవం యొక్క రూపాన్ని నీవు నీ హృదయంలో స్థిరపరచుకోగలిగితే నిజమైనటువంటి భక్తి అదే భక్తి యోగంగా మారుతుంది అని mahaswami వారు వారి ప్రసంగంలో చెప్పటం జరిగింది. ఈ విధంగా చూడండి, mahaswami వారు ఎంత గొప్పగా చెప్పారు చూడండి. అందరూ అన్నీ చేయలేరు, అన్నీ అందరికీ కాదు, కొన్ని కొందరికీ అన్నట్లుగా మనకి ఏదైతే ప్రాప్తం ఉందో, మన వద్ద ఏదైతే మనకు మనకున్న అవకాశాన్ని బట్టి ఆ చేసిన కొద్ది పనిని మనస్ఫూర్తిగా మనకి సాక్షాత్తు పరమేశ్వర అవతారమైనటువంటి mahaswami వారే మనకు చెప్పి ఉన్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడా స్వామివారు చెప్పినటువంటి మాటల్లో ఉన్నటువంటి అర్థాన్ని, పరమార్థాన్ని గ్రహిస్తూ అందరికీ స్వామివారి దివ్యానుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తూ ఓం శ్రీ mahaswami నమః.